Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. అయితే నేను ఒక దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక టూ బ్యాంగిల్స్ అయితే కొన్నాను. ఆ బ్యాంగిల్స్ కొని నేను ఎంత నష్టపోయాను, ఎంత లాభం పొందాను అన్నదైతే షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఒక వన్ వీక్ బ్యాక్ ఏంటంటే మా ఇంటి దగ్గర ఆంటీ బ్యాంగిల్స్ కొనుక్కుందామని చెప్పేసి నన్ను తోడు రమ్మన్నారు. అమ్మ రామ్మ అని చెప్పంటే సరే అని చెప్పేసి ఇంకా ఇద్దరం కలిసి బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి షాపింగ్కి అయితే వెళ్ళాము. అలాగా నేను సేమ్ ఎలాంటి బ్యాంగిల్స్ అయితే సిఎన్సి బ్యాంగిల్స్ తీసుకున్నాను, సేమ్ అలాంటి బ్యాంగిల్సే కూడా తను కూడా చూస్తుందన్నమాట. అలాంటి బ్యాంగిల్సే చూస్తుంది. ప్రజెంట్ వచ్చేసి గ్రాము ఎంత ఉందంటే పన్నెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంది. అది ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అయితే కనుక. అయితే తా సరే అని చెప్పేసి తనతో పాటు తోడుగా అయితే వెళ్ళాను. తనకి నచ్చిన మోడల్స్ అవన్నీ కూడా తను చూసుకొని చేతికి వేసుకొని చూసుకొని, ఏంటంటే మన కంటికి ఒకటి నచ్చితే మన ఒంటికి ఒకటి సూట్ అవుతుంది కదా, అట్లాగా మొత్తం కూడా తను వేసుకొని చూసుకొని ఇంకా మనకి ఏదైతే నచ్చిందో వాటికి అన్నిటికి కూడా ఎస్టిమేషన్ బిల్ అవన్నీ వేపించుకొని పెట్టుకున్నాము. అలాగా ఒక అయితే టైం అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఒక్క షాప్కి అయితే వెళ్ళలేదు, ఒక మూడు నాలుగు షాప్స్కి అయితే తిరిగాము. ఆ మూడు నాలుగు షాప్స్లోని నచ్చిన మోడల్స్కి ఎస్టిమేషన్ బిల్లు అవన్నీ వేపించుకొని, ఇంకా మనకి విఏ ఎక్కడ పర్సంటేజ్ తగ్గింది, ఏంటి గ్రామ్ రేటు ఎక్కడ ఎలా పడింది, మొత్తం అన్నీ కూడా ఓవరాల్గా అన్నీ చెక్ చేసుకొని, ఇంకా మనకి ఎక్కడైతే కొద్దిగా నచ్చిన మోడలు విఏ కొంచెం మనకి తగ్గుతుందో అవన్నీ చూసుకొని ఒక చోట అయితే నేను ఎలాంటి బ్యాంగిల్స్ అయితే ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను ఎలాంటి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానో యాజ్ it is away bangles అయితే తీసుకుంది. అంటే సేమ్ అని చెప్పను, అంటే మోడల్ చెప్తున్నాను అనమాట. గట్టి చేత బ్యాంగిల్స్ ఉంటారు కదా, అలా గట్టి చేత బ్యాంగిల్సే తీసుకుంది. ఎందుకంటే తనకి గుళ్ళ చేత బ్యాంగిల్స్ తనకి అంత నచ్చవంట, ఇంకా అందుకనే గట్టి చేత బ్యాంగిల్సే తీసుకుంది. గట్టి చేత బ్యాంగిల్స్ వచ్చేసి కొంచెం వెయిట్ ఎక్కువే పడతాయి, ఎందుకంటే అవి వచ్చేసి కొంచెం స్టిఫ్గా కూడా ఉంటాయి అన్నమాట. మనం రోజు చేతికి వేసుకున్నా మనకి అవి వంగవు. మొత్తానికి ఒక దగ్గర దగ్గర ఒక వారం రోజులు పట్టింది. అట్లాగా తిరిగి చేసి మొత్తం అన్నీ కూడా తను కూడా మనీ అరేంజ్ చేసుకుని అవన్నీ చేసేటప్పుడు వారం పట్టింది. అయితే నేను ఏవైతే ట్వంటీ సెవెన్ గ్రామ్స్ మీద ఇన్ని మిల్లీగ్రామ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట, నా చేతికి నేను రోజు వేసుకోవడానికి గాజులు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఏవైతే తీసుకున్నానో అలాంటివే కొద్దిగా ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ అయితే తనకి పట్టింది. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ బ్యాంగిల్స్ అయితే తీసుకుంది. మొత్తం ఓవరాల్గా తను బిల్ ఎంత పే చేసిందంటే కొంచెం తక్కువ నాలుగు లక్షల రూపాయలు అయితే పే చేసింది. నేను అవే బ్యాంగిల్స్ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నప్పుడు నేను పే చేసిన బిల్ ఎంతంటే తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. యాక్చువల్గా ఆ రోజు నేను తీసుకోవాల్సిన బ్యాంగిల్స్ ఎన్నంటే కనుక నాలుగు. కానీ ఆ రోజు ఇంట్లో ఇంకా బండి కూడా అవసరం అని చెప్పి టూ వీలర్ బండి ఆ రోజున రెండు లక్షల రూపాయల చీటీ మాకు అందితే అందులో వన్ ల్యాక్ తీసుకొచ్చి బండి తీసుకొని ఇంకో వన్ ల్యాక్లో గోల్డ్ బ్యాంగిల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ రోజున యాక్చువల్గా ఇప్పుడు నేను ఒకటే బాధపడుతున్నాను, ఆ రోజు ఆ రెండు లక్షల రూపాయలు పెట్టి మొత్తం నాలుగు గాజులు తీసేసుకోవాల్సిందే అని చెప్పేసి. ఇప్పుడు నాకేంటంటే రెండు గాజులే ఉన్నాయన్నమాట. ఇంకొక రెండు గాజులు కావాలంటే నాకు రోజువారీ గాజులు చేతికి రోజు చేతికి గాజులు వేసుకోవాలంటే చాలా ఇష్టం. అట్లాగా వేసుకున్నప్పుడు మనకి ఏంటంటే గట్టి చేత కాకుండా గుల్ల చేత బ్యాంగిల్స్ తీసుకున్నాం అనుకోండి, అవి వెంటనే మట్టి పట్టేసి అట్లాగా డిజైన్ ఉంటుంది కదా దాని మీద, సో అది ఉంచుకోలేము. అందుకని గట్టి చేత బ్యాంగిల్సే బాగుంటాయి రోజువారీ చేతికి ఉంచుకుంటే కనుక. ఆ రోజు నేను ఏదైతే అమౌంట్ పెట్టి బ్యాంగిల్స్ తీసుకున్నానో ఆ అమౌంట్ ఈరోజు నేను తీసుకెళ్ళి ఎఫ్డీలో కనుక వేసుంటే నాకు ఒక తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు కదా అయింది. ఆ అమౌంట్ తీసుకెళ్ళి నేను ఎఫ్డీలో వేసుంటే పోనీ సేమ్ అయినా దానికి డబుల్ అమౌంట్ అయినా ఇంకో తొంభై నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. కానీ ఇప్పుడు నేను ఆ అమౌంట్ని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం వల్ల నాకు ఆ అమౌంట్ ఎంత అయిందంటే దగ్గర దగ్గర ఒక నాలుగు లక్షల రూపాయలు అయింది. సరే ఇంకా తరుగు మజూరీ ఒక ముప్పై వేలు చిల్లర తరుగు మజూరీకి వేస్టే, తర్వాత వచ్చేసి జిఎస్టీకి వాటికి పే చేసామే అనుకోండి, ఎట్లా చూసుకున్నా సరే మూడు లక్షల డెబ్బై వేలు వరకు అయింది. ఈరోజు నేను అవి కొనాలి అంటే మళ్ళీ ఇంకొక రెండు గాజులు నాకు అంత అమౌంట్ కావాలి. పైగా నేను ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఒక సంవత్సరానికి ఏంటంటే కరోనా వచ్చేసింది. కరోనా తర్వాత ఇంకా గోల్డ్ ఇంకా పెరిగిపోయింది. ఇంకా కరోనా తర్వాత మనీ రొటేషన్ ఇంకా తక్కువగా ఉండి ఇంకా ఒకేసారి అమౌంట్ పట్టుకొని కొనాలి అన్నా సరే నేను అంత అమౌంట్ ఒకేసారి ఇన్వెస్ట్ చేయలేకపోయేదాన్ని. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను ఆ రెండు గాజులు తీసుకోవడం వల్ల నాకు ఏంటంటే ఇప్పుడు అదే రెండు గాజులు ఇప్పుడు కొంటే అంత అవుతుంది, ఎంత మూడు రెట్లు మూడు రెట్లు పెరిగిపోయిందనమాట. నేను కొన్న తొంభై నాలుగు వేల ఐదు వందలకి ఇప్పుడు నాలుగు లక్షలు, అంటే లక్షకి నాలుగు లక్షల రూపాయలు పెట్టి కొనాల్ కొనాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సో ఆ మేము ఎప్పుడైతే ఒక లక్ష రూపాయలు పెట్టి బండి కొన్నామో ఆ బండి విలువ ఇంకా బాగా తగ్గిపోతూ వచ్చింది. దాంట్లో సగం ఫిఫ్టీ పర్సెంట్ అయిందేమో, వన్ ల్యాక్ పెట్టుకుంటే అది ఫిఫ్టీ పర్సెంట్ అయిందేమో, అంటే ఒక యాభై వేల రూపాయలు అయిందేమో. నేను ఏదైతే బండి మీద పెట్టానో ఆ అమౌంట్ వచ్చేసి ఎంత తరుగుదలకే వచ్చింది కానీ ఒక రూపాయి కూడా దాని మీద పెరుగుదల రాలేదు. అంటే మనకి అవసరమని కొనుక్కున్నాంలే, మనం అవసరం కాకుండా కొనుక్కునేటప్పుడైతే ఒక్కసారి ఆ అమౌంట్ మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరు. అయితే నాకు ఇందులో ఏం ఇప్పుడు ఇందులో ఎంత లాభం వచ్చిందో చూసాం కదా, మూడు రెట్లు లాభం. నష్టం వచ్చేసి ఏంటంటే నష్టం ఏమి ఉండదు దాంట్లో, తరుగు మజూరికి అని మనం పే చేసిన అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మనకి అది వేస్ట్ అనమాట. మిగతా అమౌంట్ అంతా కూడా మనకి గోల్డ్ రూపంలో మన దగ్గరే ఉన్నట్టు కదా. ఇప్పటి నుంచి అయినా సరే గోల్డ్ కొందాము అనుకొని అంత రేటు ఉంది కొనలేంలే, ఇంత రేటు ఉంది కొనలేంలే అని చెప్పి దాన్ని పోస్ట్పోన్ చేయడం మానేసి మనకు ఆ అమౌంట్ని ఏదైనా గోల్డ్ కొనుక్కొని పెట్టుకోవడం. ఒకవేళ గోల్డ్ కొనడానికి అమౌంట్ ఏదైనా తగ్గితే కనుక ఎక్కడైనా కొంచెం ఇంట్రె ఇంట్రెస్ట్ తెచ్చుకొని తర్వాత అది మళ్ళీ ఆ గోల్డ్ కొనుక్కున్న తర్వాత దాన్ని బ్యాంక్లో పెట్టుకొని ఆ అమౌంట్ని క్లియర్ చేసుకున్న నష్టం ఏమీ లేదు. ఎప్పుడైతే మన దగ్గర గోల్డ్ కొనడానికి సరిపడా అమౌంట్ ఎప్పుడైతే లేదో అలాంటప్పుడు ఇలా చేయడంలో అసలు తప్పేమీ లేదు. ఎందుకంటే రోజు రోజు రేటు పెరుగుతూ ఉంది కాబట్టి. ఇదండి ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం బంగారం ఎంత ఉంది, మనము ఆ టైంలో తీసుకొని మనం ఎంత లాభపడ్డాం అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.